కరెక్ట్గా ఈరోజే పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. ఈరోజు బయలుదేరి వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
ఎక్కడికి వెళ్తున్నాము చెప్పు.
పీటీఎంకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్తావా టిఫిన్ తింటూ? మా ఆయన గారు ఈరోజు వంట చేయకుండా బయట నుండి తెచ్చేసారు. ఇంకా పాప అయితే NCCకి సెలెక్ట్ అయ్యిందనమాట. ఇప్పుడు రిటర్న్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంది. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. ఇంకా సాటర్డే పిల్లలిద్దరికీ ఇంకా హాలిడేసే. కాకపోతే ఇంకా చిన్న పాపకి అయితే పేరెంట్స్ మీటింగ్ అయితే ఉందన్నమాట. స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళాలి. ఇంకా అలాగే పెద్ద పాప అయితే మాత్రం మార్నింగ్ ఒక 5:30కే కాలేజ్లో NCC selections ఉన్నాయని ఇంకా పాప కూడా వెళ్ళిపోయిందండి. ఇంకా హాలిడేస్ అనుకుంటాం కానీ ఫుల్ బిజీ బిజీ అనమాట. ఇంకా అందుకని మార్నింగ్ నుంచి అసలు ఏమీ నేనైతే షూట్ చేయలేదు. ఇప్పుడు స్కూల్కి బయలుదేరేటప్పుడు అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సెలవు రోజు కూడా ఎక్కువసేపు పడుకుందాం అంటే పడుకొని అవ్వట్లేదు. ఏంటి ఈరోజే కరెక్ట్గా ఈరోజే పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. ఈరోజు బయలుదేరి వెళ్తున్నాము.
డాడీ కానీ
ముందు నుంచి చూస్తే పొట్ట,
వెనకాదల నుంచి అన్నంగా ఉన్నామంట. Hi friends.
ఒరే నాకు పొట్ట
Dippu hi చెప్పు మా సబ్స్క్రైబర్స్కి.
దగ్గరికి వెళ్ళిపోయింది.
ఏది?
హాయ్ ఫ్రెండ్స్,
ఎక్కడికి వెళ్తున్నాము చెప్పు.
పీటీఎంకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు పిల్లలు అన్నీ షార్ట్ కట్లేనండి. పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్ అనడానికి PTM అని ఎంత సింపుల్గా పెట్టారు చూడండి.
సబ్స్క్రైబర్లు అడగాల అయ్యాను ఎవరో చెప్పమని.
మా అమ్మాయి రోజు రాధాకృష్ణ చూస్తూనే ఉంటుంది కదండి. అందులోని అయాన్ క్యారెక్టర్ అయితే ఒకటి ఉందంటండి. నన్ను అడుగుతుంది అనమాట, మమ్మీ అయాన్ అంటే ఎవరు మమ్మీ, నేను ఇప్పుడు రీసెంట్గా వింటున్నాను ఆ పేరుని, నేను ఇప్పటి వరకు వినలేదు మమ్మీ అనేసి అంటే, ఆగు మా సబ్స్క్రైబర్లను అడుగుతానని అయితే చెప్పానండి. నేనైతే మా అమ్మాయికి అయాన్ అంటే ఎవరో నేనైతే ఆన్సర్ అయితే చెప్పాను అనమాట. మీలో ఎవరికైనా అయాన్ అంటే ఎవరు, కృష్ణుడు ఉండేటప్పుడు ఆ క్యారెక్టరు ఉందని మీకు తెలుసా? తెలిస్తే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. మా అమ్మాయి ఇలాగా ఏవైనా పురాణాల కోసం ఏమైనా చూసి చేస్తే మాత్రం కంపల్సరీగా ఆ క్యారెక్టర్ల కోసం అయితే అడుగుతుంది అనమాట. అందులోకి మంచిగా ఉండే క్యారెక్టర్ల కన్నా కొంచెం చెడ్డగా ఉండే క్యారెక్టర్ల కోసం ఎందుకు మమ్మీ కృష్ణుడు అంటే అయానికి అంత కోపం, ఎందుకు మమ్మీ ఫస్ట్ నుంచి గొడవలు అవుతున్నాయి, అవన్నీ అడుగుతుంది అనమాట నన్ను. అయితే మీలో ఎవరికైనా ఆ క్యారెక్టర్ కోసం తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా స్కూల్కి అయితే వచ్చామండి. స్కూల్కి వచ్చిన తర్వాత నేనైతే పాప మార్కులు అయితే మీకు కంపల్సరీగా నేను చూపిస్తాను. అలాగే పాప మార్కులు ఎంతెంత వచ్చాయి నేనైతే చెప్తానండి మీకు, ఒకవేళ సరిగ్గా కనిపిస్తుందో లేదో అని. ఇంగ్లీష్ అయితే 40కి 35 వచ్చాయండి. తెలుగు మాత్రం 40కి 40 వచ్చాయి అనమాట. మ్యాథ్స్ మాత్రం 40కి 32.5, సైన్స్ ఏమో 40కి 34.5, సోషలు 40కి 37.5, కంప్యూటర్ మాత్రం 25కి 21 వచ్చాయండి. ఇంకా వాళ్ళ క్లాస్ టీచర్ అయితే జస్ట్ 3%లో క్లాస్ ఫస్ట్ అయితే పోయింది, ఈసారి మాత్రం రావాలని చెప్తున్నారండి.
ఏ ఎందుకు రావు? ఎన్నొచ్చాయి మరి మార్కులు చెప్పవా సబ్స్క్రైబర్స్కి?
చెప్పండి ఫ్రెండ్స్.
ఇదిగోండి పడుకుండిపోయాను చూడండి.
ఫోర్త్ ఫ్రెండ్స్ క్లాస్కి.
క్లాస్కి ఫోర్త్ వచ్చావా? టీచర్ ఏమన్నారు?
ఇంకా వాళ్ళ క్లాస్ టీచర్ అయితే అస్సలు ఊరుకోలేదండి. ఫుల్ చాలా ఎంకరేజ్ చేస్తూ మాట్లాడారనమాట. ఇంకొంచెం కష్టపడి ఉండుంటే నువ్వు క్లాస్కి ఫస్ట్ వద్దువమ్మా, నిన్నైతే నేను ఎప్పుడు క్లాస్లో ఫస్ట్ ప్లేస్లో చూడాలని నేను అనుకుంటున్నాను, ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే నువ్వు ఇంకా ఫస్ట్ ప్లేస్లోకి అయితే వస్తావని చెప్పారండి. ఇంకా ఇంటికైతే వచ్చామండి. నార్మల్గా అయితే అన్నీ బాగానే వచ్చాయి, కానీ మ్యాథ్స్లోని కొంచెం మార్కులు బాగా తక్కువ వచ్చాయని నేను అంటూ ఉంటే అస్సలు అలాగ పిల్లల్ని ఏమి అనొద్దని చెప్తున్నారండి నాకు.
ఓకే, పేరెంట్స్ మీటింగ్ అయిపోయింది, ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఇప్పుడు పెద్ద పాప దగ్గరికి వెళ్తారనమాట. పెద్ద పాప NCC సెలక్షన్స్కి వెళ్ళింది, ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇంకా ఇప్పుడైతే స్కూల్ నుంచి అయితే వచ్చామండి. ఇంకా బయట నుంచి అయితే టిఫిన్ అయితే పట్టుకొని వచ్చారు, ఇదిగోండి చూడండి.
ఇంక ఇప్పుడైతే నేను చిన్న పాప టిఫిన్ అయితే వేసుకొని ముందు టిఫిన్ అయితే తినేసామండి. మా ఆయన గారు కాలేజ్కి వెళ్ళారు.
ఆయన గారి కోసమని ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు పన్నీర్ అది తీసుకొని వచ్చాను. ఇంక ఈరోజు అలాగా సాటర్డే కాబట్టి పిల్లలిద్దరు ఇంట్లోనే ఉంటారు కదా, పన్నీర్ కర్రీ అయితే చేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇప్పుడైతే రైస్ ఒక పక్క పెట్టేస్తాను, ఇంకా పన్నీర్ కర్రీ వండేస్తాను అనమాట.
ఇంకా ఇంటికి రావడమే పాపం టిఫిన్ తిందామన్న టైంకి పాప అయితే ఫోన్ చేసిందండి. డాడీ నార్మల్గా పుషప్స్లోని అలాగే రన్నింగ్లోని మొత్తం నేను సెలెక్ట్ అయిపోయాను, ఇప్పుడేమో రిటర్న్ ఎగ్జాము ఒకటి ఉంటుంది డాడీ, ఇంకా అలాగే ఇంటర్వ్యూ కూడా ఉంటుంది, కాకపోతే వాటికి ప్రూఫ్లు సబ్మిట్ చేయాలి, మీరు వస్తే ఇంటికి వచ్చిన తర్వాత నా ఆధార్ కార్డు ప్రూఫ్లు మొత్తం అన్నీ నేను పట్టుకొని వెళ్ళాలి అని. ఏంటి సెలక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఏమీ పట్టుకెళ్ళకుండా వెళ్ళిపోయిందా, మాత్రం తెలీదా అనేసి మీరు ఎవరికైనా డౌట్ అయితే వస్తుంది కదండి. ఇంకా అందుకని చెప్పి అసలు మా పాప ఈరోజు NCC సెలక్షన్స్కి అసలు ఎందుకు వెళ్ళింది, ఎలా వెళ్ళిందో మీకు ఒకసారి అయితే నేను స్టోరీ చెప్తానండి. నార్మల్గా అయితే 10thలోని తను 9th, 10th 2 years NCC అయితే చేసిందనమాట. ఫైనల్గా ఒక క్యాంప్ అయితే ఉంటుందండి. ఆ క్యాంపు వచ్చేటప్పటికి ఇంకా పాపకి కొంచెం ఆ క్యాంప్కి వెళ్ళే టైంకి కొంచెం హెల్త్ బాగాలేదు. ఇంకా కాకపోతే పాప ఎలాగైనా వెళ్తానన్నదండి. ఇంకా తినైతే ఎందుకో మరి ఇంకా వద్దు అని చెప్పి ఇష్టపడలేదన్నమాట పంపించడానికి. ఇంకా దానివల్ల అయితే ఇంకా అక్కడితోనైతే ఇంకా ఆఫ్ చేసిందండి. ఫైనల్గా ఉండే క్యాంప్కి అయితే తిను వెళ్ళలేదన్నమాట. ఇంకా చాలామంది అయితే వాళ్ళ సార్లు వాళ్ళు చెప్పారనమాట వెళ్తే మంచిదమ్మా అని. కాకపోతే తినకి కొంచెం 10th class వల్ల ఏంటో కానీ కొంచెం ఊరికూరికే టెన్షన్ పడతారు కదండి, ఇంకా పబ్లిక్ ఎగ్జామ్స్ అవి ఇవి అంటే. ఇంకా దానివల్ల కొంచెం బాగోపోవడం వల్ల అయితే పాప వెళ్ళలేదన్నమాట. ఇంక ఇంటర్లోనైతే మాత్రం పూర్తిగా ఇంకా తనకి అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా మేము కూడా అంత కేర్ తీసుకోలేదు, ఎందుకులే NCC, ఇంకా స్టడీస్ చూసుకుంటే బాగుంటుంది, పర్సంటేజ్ అది బాగా రావాలని. ఇంకా ఇంటర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కాలేజ్లో జాయిన్ అయింది కదండి. ఇంక ఇది ఎలాగా గీతం అంటే యూనివర్సిటీయే కాబట్టి ఇందులో మళ్ళీ ఇప్పుడు NCC selections అయితే అవుతున్నాయి. కాకపోతే పాపకి ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ ఫ్రెండ్కి తోడైతే వెళ్ళిందండి. ఫ్రెండ్ అంటే ఇంకా బయట అమ్మాయి ఎవరో కాదు, మా ఆయన గారు వాళ్ళ మేనమామ అంటే మేనత్త వాళ్ళ మనవరాలే అనమాట, రష్మిక. అప్పుడు ఒకసారి ఇంటికి కూడా బర్త్డే రోజు వచ్చినప్పుడు మీకు అది చూపించాను కదండి. ఇంకా తనేమో తోడు రమ్మనమన్నదనమాట. నైట్ నాకు ఫోన్ చేసింది, అత్త నాకు తోడు పంపించత్త హనీని అంటే, ఇంక సరే వెళ్ళమని అన్నానండి. ఇంట్లో ఉన్న సెలవు రోజు ఇంట్లో ఉంటే వాళ్ళు బద్ధకంగా ఉంటారు. 5:30కి అంటుంది, వెళ్తే ఇంకొంచెం అది కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయినట్టు ఉంటుంది, వెళ్ళిపోయినట్టు ఉంటుందని వెళ్ళమన్నాను. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరినీ పార్టిసిపేట్ చేయమన్నారంటండి. ఇంకా తినైతే పార్టిసిపేట్ చేసింది. పుషప్స్ ఇంకా రన్నింగ్ ఏదో చేయిస్తే రెండాటిల్లోనే అయితే సెలెక్ట్ అయిపోయిందంట. మేమైతే స్కూల్ నుంచి రిటర్న్ వస్తున్నాము, మాకు ఫోన్ చేసిందనమాట. డాడీ నేను నార్మల్గా వెళ్ళాను డాడీ, నన్ను సెలెక్ట్ చేశారు, ఇప్పుడు రిటర్న్ ఎగ్జామ్ ఒకటి ఉంది, అలాగే ఒక ఇంటర్వ్యూ కూడా ఉంటుంది అనేసి అంటున్నారని. సరేనమ్మా వెళ్ళు అయితే, ఎలాగా నువ్వు అందులోని సెలెక్ట్ అయ్యావు కాబట్టి ఇవి కూడా చెయ్యు, అయితే అయ్యింది లేకపోతే లేదు అనేసి అన్నారు. ఇంకా సరే అనేసి ఇంకా ఫోన్ చేసింది అనమాట. అయితే డాడీ వచ్చేయండి ఇప్పుడు ఎగ్జామ్ పెట్టేస్తారంట, కాకపోతే ప్రూఫ్లు సబ్మిట్ చేయాలంట అని. అందుకని ఇప్పుడు పాపం రావంగానే తనైతే వెళ్ళిపోయారండి. ఇంకా మళ్ళీ పాపను తీసుకొని వచ్చి మళ్ళీ దిగబెట్టాలి. ఈలోపు ఇంకా నేను కూడా వస్తే టిఫిన్ అది పెడతాననేసి అన్నానండి. ఈలోపు నేను పన్నీర్ కోసుకోవడం అయ్యింది. ఇంకా రైస్ అయితే ఒక పక్క పెట్టానండి, ఇంకా రసం కూడా ఒక పక్క పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే తినైతే వచ్చారండి. వచ్చేస్తే ఇంకా తనకి కూడా టిఫిన్ అది పెట్టాను, ఇంకా పాపకు కూడాని టిఫిన్ అది పెట్టానండి. కాకపోతే ఇంకా కంగారు అయిపోతుంది అనమాట, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని. ఇంకా అందుకని చెప్పి తనైతే తింటున్నారు కానీ పాపకైతే తినిపించానండి నేను. అదిగోండి ప్రూఫ్లు అవి తీసి అయితే పక్కనైతే పెట్టుకున్నారనమాట మళ్ళీ కాలేజ్కి వెళ్ళడానికి అనేసి.
ఇంకా ఇడ్లీ అయితే పెడుతూ ఉంటే వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటుంది. ఇందాకైతే ఊరికే పుషప్స్ ఇంకా రన్నింగ్ అవన్నీ ఉన్నాయి కానీ ఇప్పుడు ఏం ఉండవు కదమ్మా, తినేసి వెళ్ళు మళ్ళీ నీరసం అయిపోతావు అని ఇంకా తనకైతే ఇడ్లీ అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత ఇంకా తినేసిన తర్వాత వాళ్ళ డాడీ ఇంకా తనైతే వెళ్ళిపోయారనమాట. దిగబెట్టేసి వచ్చేయడమేనండి. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నదనమాట తను. మనం ఎప్పుడైనా అదే పనిగా వెళ్దామని వెళ్తే ఒక్కొక్కసారి అవ్వవండి. కాకపోతే ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళేటప్పుడే అవుతాయి. కాకపోతే 9th 10thలో కూడా NCC సెలక్షన్స్లోని నార్మల్గా తను స్టార్టింగ్లోనే ముందే సెలెక్ట్ అయిపోయిందంటండి. అప్పుడు కూడా అక్కడున్న డ్రైవర్లు ఇంకా అక్కడ ఉంటారు కదండి వాళ్ళందరూ, మా ఆయన గారు అయితే ఆ రోజు అతను వెళ్ళంగానేనంట, సార్ మీ పాప సెలెక్ట్ అయిపోయిందండి అని ఫస్ట్లోనే చెప్పారంట గేట్ దగ్గర ఉండంగానే. మేమైతే అంత సీరియస్గా అయితే తీసుకోలేదండి. ఎందుకంటే తన ఇంట్రెస్ట్ కొద్దీ వెళ్తుంది కదా వెళ్ళని అనుకున్నాం. కాకపోతే అందరి పేరెంట్స్ వచ్చారంట ఆ రోజు. మేమైతే వెళ్ళలేదు. అయితే అయిపోయిన తర్వాత తను తేడానికి వెళ్ళేటప్పటికి గేట్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళేలోపు నలుగురు ఐదుగురు చెప్పారంట తనకి, మీ పాప సెలెక్ట్ అయిపోయిందండి NCCలో, మీ పాప సెలెక్ట్ అయిపోయిందంటే వచ్చి చెప్తున్నారనమాట. పేరెంట్స్ అందరూ వచ్చి కూర్చొని ఉన్నారు, మనం అసలు పూర్తిగా వదిలేసాం, ఇదట స్టార్టింగ్ ఫస్ట్ రౌండ్లోనే సెలెక్ట్ అయ్యిందంట అనేసి. ఇంకా ఇప్పుడు పాపనైతే అక్కడికి దిగబెట్టడానికి వెళ్ళారు కదండి. నేనైతే paneer curry చేస్తున్నాను. కాజు నార్మల్గా వేసి వండేసాను అనుకోండి, అది ఇంకా కర్రీలో ఉంటే మా ఆయన గారు చిన్న పాప తింటారు కానీ పెద్ద పాప ఏరేస్తుందండి. ఇంకా అందుకని చెప్పి ఉల్లిపాయ టమాటీ మిక్సీ చేసేటప్పుడే కొంచెం ఒక గుప్పెడు కాజు కూడా వేసి మిక్సీ చేస్తాను అనమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందండి. ఆ మిక్సీ చేసేటప్పుడే అందులోని ఒక 4 వెల్లుల్లిపాయ రెక్కలు వేసాను. అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేసానండి. వేసి అది మిక్సీ చేసి ఆ ముద్ద అయితే రెడీగా ఉంచుకున్నాను. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా సన్నంగా పొడవుగా కట్ చేసుకొని అయితే ఉంచుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఇంకా కొంచెం నెయ్యి అయితే వేసానండి. ఓన్లీ ఆయిలే కాకుండా కొంచెం బాగుంటుందని, నార్మల్గా అయితే బటర్తో చేస్తే చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇంకా చపాతీ అది చేసేటప్పుడు బటర్ వేసి చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలాగ మనం రైస్లోకి తినేటప్పుడు కొంచెం నెయ్యి, నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ సమానంగా వేసి వండుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను ఎక్కువ ఎప్పుడైనా చపాతీకి చేసేటప్పుడు లాస్ట్లో దించే ముందైనా బటర్ అయితే యాడ్ చేస్తానండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఎప్పుడైనా పన్నీర్ కర్రీలోని బటరు ఇంకా కొంచెం స్వీట్నెస్ ఉంటేనే టేస్ట్ అండి. నార్మల్గా చిన్నప్పుడైతే రెస్టారెంట్ల నుండి తెచ్చినప్పుడు తీయగా ఉండేది, నేను వండితే తీపి ఉండేది కాదనమాట. నేను చాలా యూట్యూబ్ ఛానల్లోని సెర్చ్ చేసి సెర్చ్ చేసి చూడగా నాకు తెలిసింది ఏంటంటే అందులో కొంచెం పంచదార అయితే వేస్తారని తెలిసిందండి నాకు. ఓ అందుకా ఆ టేస్ట్ వస్తుందని చెప్పి నేను 2-3 టైమ్స్ చేసిన తర్వాత మమ్మీ తీయగా లేదు మమ్మీ నువ్వు వండిన కూర అని అన్నారని చెప్పి నేను అప్పటి నుంచి కొంచెం పంచదార యాడ్ చేయడం అయితే నేనైతే నేర్చుకున్నాను అనమాట. మీలో ఎవరికైనా ఈ టిప్ యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి. ఎందుకంటే paneer curry ఎప్పుడైనా కొంచెం స్వీట్నెస్ తగిలితేనే దాని టేస్టు.
ఇప్పుడు నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, టమాటీ, అల్లం, వెల్లుల్లి, కాజు అంతా నేను మిక్సీ చేసుకొని ఉంచుకున్నాను కదండి. ఇంకా ఆ ముద్ద అయితే ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇది జస్ట్ ఆయిల్ పైకి తేలే వరకు ఈ ముద్ద అంతాని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే మనం కూరకి మనం ఎంతైతే ఉప్పు, కారం, గరం మసాలా వేసుకుంటామో అదంతా మొత్తం ఈ గ్రేవీలోనే వేసుకోవాలండి. కొంతమంది అయితే ఈ గ్రేవీలోని పెరుగు కూడా యాడ్ చేస్తారు, కానీ ఏదైనా చిక్కదనం కోసమేనండి. మనం ఆల్రెడీ జీడిపప్పు ఇందులో వేసాం కాబట్టి కూర అయితే చాలా చిక్కగానే వచ్చేస్తుంది అనమాట. ఇంకా పెరుగు అయితే యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నార్మల్గా ఉట్టి జీడిపప్పు మనం పలుకులు వేసి కూర వండేటప్పుడు పెరుగు అదంతా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఎలా అయినా సరే కొంచెం మిక్సీ చేసేటప్పుడు జీడిపప్పు వేసుకుంటేనే టేస్ట్ అండి. లేదంటే గసగసాలు కానీ, లేకపోతే నువ్వులు కానీ, లేకపోతే పల్లీలు వేపుకొని తొక్కి తీసుకొని ఉంచుకున్నాను కదండి, ఇంకా అవి వేసినా ఏది వేసినా పనీరు కర్రీ చిక్కగా రావాలి అంటే అలా ఏదో ఒకటి వెయ్యాలి. ఓన్లీ ఉల్లిపాయ టమాటీ పేస్ట్ చేసి వేసేస్తే రాదు. ఇప్పుడు నేను ఈ ముద్ద ఉడికేలోపే, మసాలా ముద్ద అంతా ఉడికేలోపే ఇందులోని నేను కూరకు సరిపడా ఉప్పు వేసాను, అలాగే కారం కూడా వేసాను, అలాగే గరం మసాలా కూడా వేసాను. ఇప్పుడు నేను నార్మల్గాని పన్నీరు కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశానండి, మరీ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయలేదన్నమాట. ఇంకా ఆ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇది ఎప్పుడూ తెచ్చే దగ్గర కాకుండా కొంచెం ట్రై చేద్దామని చెప్పి ఈరోజైతే తిను పాలు పెరుగు తీసుకొని వస్తున్నారు కదండి, ఇంకా అక్కడ తీసుకొని వచ్చామన్నమాట. కానీ పన్నీర్ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా బాగుందండి. నాకు ఎందుకో ఇది బాగా నచ్చింది. ఎందుకంటే నార్మల్గా బయట నుండి ఎప్పుడు బయట షాప్స్ నుండి ఎప్పుడు తెచ్చినా సరే, ఇంక పేర్లు అవి చెప్పకూడదేమోనండి, అందుకే నేను చెప్పట్లేదు అనమాట. బయట షాప్స్తో ఎప్పుడు తెచ్చినా కొంచెం నాకు ఎందుకో గట్టి గట్టిగా అనిపించింది, కాస్తుంటే కూడా గుండైపోతున్నట్టు అనిపించింది. ఇది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది, కట్ చేస్తుంటే కూడా అస్సలు పీసులు అయితే గుండైతే అవ్వట్లేదండి, చాలా బాగుందన్నమాట. తిను తెచ్చే పాలు పెరుగు తెచ్చే దగ్గరే తెచ్చామండి. నా ఛానల్ చూసే వాళ్ళు ఎప్పుడైనా చూసుంటే కనుక తెలిసే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా నా దగ్గర కొంచెం బెల్లం పౌడర్ అయితే ఉంది కదండి, ఇంకా బెల్లం పౌడర్ వేస్తున్నాను అనమాట పంచదారకు బదులు. నార్మల్గా అయితే ఇదే ఫస్ట్ టైం అండి నేను వేయడం, ఎప్పుడు అయితే మాత్రం నేను పంచదార యాడ్ చేస్తాను అనమాట. ఒక టీ స్పూను ఫుల్గా పంచదార వేసామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా పంచదార కన్నా బెల్లం మంచిదని మ్యాక్సిమం ఒక్క టీలోనే నేను పంచదార యూజ్ చేస్తున్నాను, కానీ ఇంక ఎందులో వెయ్యాలన్నా సరే ఈ బెల్లమే వేస్తున్నానండి. ఇది ఆర్గానిక్ బెల్లం అనమాట. మనం ఇందులో ఇసుక కానీ ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. నార్మల్ బెల్లం కన్నా ఇది కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి ఇది. ఇంకా బెల్లం వేసిన తర్వాత ఇదిగోండి చూడండి, కూర అయితే దగ్గరికి అయితే మగ్గిపోయి ఆయిల్ పైకి తేలిపోయింది అనుకోండి, మన కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. నాన్ వెజ్ ఎప్పుడైనా మనం తినలేనప్పుడు కొంచెం ఏమైనా ఒంట్లో కొంచెం బాగాలేనప్పుడు అప్పుడు ఇలా paneer curry వండుకున్నా, లేకపోతే కాబులి శనగల కర్రీ ఉంటుంది కదండి, ఇంకా అది వండుకున్నా సరే ప్రోటీన్ అయితే బాగా ఎక్కువైతే ఉంటుందండి. మనం నాన్ వెజ్ తింటే ఎంత బలమో ఇంకా ఇది తింటే అంత బలం అనేసి అయితే డాక్టర్లు అయితే చెప్తారనమాట. ఇంకా ఈ లోపు నా వంట అంతా అయిపోయిందండి. ఇంట్లో పనులు అయితే చేసుకోవాల్సినవి అయితే ఏమీ లేవండి. బట్టలు ఉన్నాయి కానీ ఇంకా అవైతే ఇప్పుడు నేను వాష్ చేయను అనమాట, రేపు వాష్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇది కొంచెం చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఈలోపు పాప అయితే ఫోన్ చేసింది అనమాట, సెలెక్ట్ అయిపోయాను అనేసి. వెంట వెంటనే రిజల్ట్ అయితే చెప్తారని ముందే చెప్పిందండి. 60 మెంబర్స్లోని 9 మెంబర్స్ని సెలెక్ట్ చేశారంటండి. 9 మెంబర్స్లో పాప అయితే 9th ప్లేస్లో వచ్చిందనమాట. వాళ్ళ డాడీకి అయితే ఫోన్ చేసింది, డాడీ నేను ఇంటర్వ్యూలోని అలాగే ఎగ్జామ్లో కూడా సెలెక్ట్ అయిపోయాను డాడీ. ఇంకా 60 మందిలోని పాప 9వ ప్లేస్ అంటే కొంచెం గ్రేటే కదండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. పర్వాలేదమ్మా అయితే బాగా అయితే ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఎగ్జామ్ పెట్టారు కదండి, దానికి రెండాటికి ఒకే క్వశ్చన్ అయితే అడిగారంట. ఇంకా పాప అయితే చెప్పిందంట. ఇంక ఇదిగోండి మొత్తం అంతా అయిపోయిందండి. ఏటో పిల్లలు బాగా చదువుకున్నా లేకపోతే ఇలా ఏమైనా చేసినా చెప్పుకుంటే ఏదో హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇంకా అందుకని మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి నేను చెప్పుకుంటున్నాను, అంతేగాని ఏదో గొప్పగా ఏదో చెప్తున్నానని అస్సలు మీరైతే ఫీల్ అవ్వకండి. ఇంకా మార్నింగు పనులన్నీ అయిపోయి మధ్యాహ్నం తినడం కూడా అయిపోయింది కదండి. ఇంకా నేను కాసేపు పడుకుండిపోయానండి. ఈరోజు తెల్లవారు ఏదో కక్కుర్తిగా ఒక 8 వరకు పడుకుందాం అనుకున్నాను, కానీ నాకు అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా అది నేను మధ్యాహ్నం తిన్న తర్వాత అయితే పడుకొని అయితే ఉండిపోయానండి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి తినకైతే పన్నుకి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయితే చేయించడానికి వెళ్తున్నాం అనమాట. ఇంకో సిట్టింగ్ అయితే ఉందండి. ఈ సిట్టింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంతేనండి ఈ వీడియో. ఇంకా అక్కడికి వెళ్ళాక నేను వీడియో కానీ ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.